ఎక్కడ చూసినా no UPI only cash బోర్డులే. టీ షాప్కి వెళ్తాం, టీ తాగుతాం, phonepe చేస్తాం. పానీపూరి షాప్కి వెళ్తాం, సాయంత్రం పూట ఏ పకోడియో నూడిల్స్ చాటో తింటాం, ఫోన్ పేనే చేస్తాం, అదే upi పేమెంట్ చేస్తాం. అలాంటిది క్యాష్ మాత్రమే ఇచ్చి కొనుక్కోండి, ఫోన్ పేలు గూగుల్ పేలు లేవు అని చిన్న చిన్న చిరు వ్యాపారులు ఉంటారు కదండి, రోడ్డు పక్కన బిజినెస్ చేసుకునే వాళ్ళు, వీళ్ళు చెప్తున్నారండి. అదే షాకింగ్ అసలు. కాకపోతే ఇది బెంగళూరులో జరిగిన ఇన్సిడెంట్ అండి. దీనికి రీజన్ ఏంటి అంటే, బెంగళూరులో చిరు వ్యాపారులు ఎవరైతే ఉంటారో, ఎవరైతే 2,000 to 3,000 per day business చేస్తున్న వాళ్ళు ఉంటారు కదండి, అంటే టిఫిన్ షాప్స్ కానీ టీ సెంటర్స్ కానీ ఇలాంటివి ఉంటాయి కదండి, వీళ్ళకి GST నోటీసులు వచ్చాయన్నమాట. దీనివల్ల చాలా మంది ఇలాంటి బోర్డులే పెడుతున్నారంట. అయితే ఇక్కడ GST rule ఏం చెప్తుంది అంటే, ఎవరైతే గూడ్స్ లాంటివి అదేనండి ప్రొడక్ట్స్ గట్రా అమ్ముతారు కదండి, ఇలా సేల్ చేసి ప్రొడక్ట్స్ అమ్మేటోళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి యాన్యువల్ టర్న్ ఓవర్ 40 lakhs లోపు ఉంటే కనుక వాళ్ళు GST registration తీసుకోవాల్సిన అవసరం లేదు, దాటితే మాత్రం తీసుకోవాలి. అదే ఒకవేళ మీరు సర్వీస్ ప్రొవైడర్ అయ్యారనుకోండి, అంటే మీరు సర్వీస్ ఇస్తున్నారు, గూడ్స్ అమ్మట్ల, అలాంటి టైంలో మీకు యాన్యువల్ టర్న్ ఓవర్ ఒక 20 lakhs దాటితే కనుక మీరు GST registration కంపల్సరీగా తీసుకోవాల్సి ఉంటుంది, అందులో ఎటువంటి డౌట్ లేదు. అలా బెంగళూరులో GST department ఈ పీరియడ్ లో నోటీసెస్ ని సర్వ్ చేసింది. కాబట్టి మీ ఫ్రెండ్స్ ఎవరైనా బెంగళూరులో ఉంటే వాళ్ళకి ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి.